ఇప్పుడు మీకు ఒక ప్రశ్న. ఇప్పుడు మీ వయసు ఎంత? ఇరవై, ఇరవై ఐదు లేదా ముప్పై? సరే, ఒకసారి కళ్ళు మూసుకొని మిమ్మల్ని మీరు నలభై ఏళ్ల వయసులో ఊహించుకోండి. తల మీద జుట్టు కొంచెం తగ్గిపోయి ఉంటుంది, కళ్ళజోడు వచ్చి ఉంటుంది, మీ పక్కన మీ పిల్లలు ఉంటారు. నానా మా స్కూల్ ఫీజు కట్టాలి, నానా నాకు ఆ సైకిల్ కావాలి అని అడుగుతూ ఉంటారు కదా, నిజమే కదా, అడుగుతూ ఉంటారు కదా. సో అప్పుడు మీ జేబులో చేయి పెడితే ఖాళీ పర్స్ తగిలితే ఆ భయం ఎలా ఉంది? గుండెల్లో దడ పుడుతుంది కదా. కానీ బాస్, మనలో తొంభై శాతం మంది పరిగెడుతుంది ఆ దిశలోనే. మనం సినిమాలు చూస్తున్నాం, రీల్స్ తిప్పుతున్నాం, పొలిటికల్ డిబేట్స్ పెట్టుకుంటున్నాం, కానీ రాబోయే ఆ ఆర్థిక సునామీని మాత్రం చూడలేకపోతున్నాము. ఈ వీడియో మీకోసమే. నలభై ఏళ్ల వయసులో మీరు ఒక రాజులా బతకాలి తప్ప అప్పుల కోసం అడుకునే పరిస్థితి రాకూడదు అంటే ఈ వీడియోలో చెప్పే మూడు పనుల్లో ఏదో ఒకటి ఇప్పుడే మొదలు పెట్టండి. మనం ఒక అబద్ధంలో బతుకుతున్నాం. అదేంటంటే మంచితనం ఉంటే చాలు సమాజం గౌరవిస్తుంది అని. నిజంగానా? ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినండి. మీ ఇంట్లోనో బంధువుల ఇంట్లోనో ఒక పెళ్లి జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందాం, పెళ్లి జరుగుతుంది అనుకుందాం. అక్కడికి ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగి లేదా బాగా డబ్బున్న వ్యాపారవేత్త కారులో దిగగానే ఏం చేస్తారు? రండి బాబు రండి, కూర్చోండి అని కుర్చీ వేసి మరీ మర్యాదలు చేస్తారు. అదే టైంలో ఏ పని లేని ఖాళీగా తిరిగే ఇంకో చుట్టం వస్తే కనీసం మంచినీళ్ళు కూడా అడగరు. పైగా రే పెళ్లి ఆ భోజనాలు చూసుకోరా అని పని చెప్తారు. గమనించారా? గౌరవం మనిషికి ఇవ్వలేదు, ఆ మనిషి వెనకాల ఉన్న స్తోమతకి ఇచ్చారు. ఇది వినడానికి చేదుగా ఉన్న రెండు వేల ఇరవై ఆరులో పచ్చి నిజం ఇదే అండి. డబ్బు లేని వాడికి బంధువులు ఉండరు, స్నేహితులు ఉండరు. సరే, ఇప్పుడు నా దగ్గర లక్షలు లేవు కదా, నేనేం చేయాలి అని అడుగుతారా? బిజినెస్ చేయడానికి లక్షలు అక్కర్లేదు, సిగ్గు వదిలేస్తే చాలు. అది నేను ఎందుకు చెప్తానో వీడియోలో తెలుస్తుందండి. హైదరాబాద్ లాంటి సిటీలో ఏ డిగ్రీ లేకుండా నెలకి ముప్పై వేల నుంచి యాభై వేలు సంపాదించే మూడు ఐడియాలు ఇప్పుడు చెప్తాను వినండి. మనం రోజు తినే తిండి కూరగాయల వ్యాపారం. అమ్మా కూరగాయలు అమ్మమంటావా, మా లెవలేంటమ్మా అని ఫీల్ అవ్వకండి. నేను చెప్పేది రోడ్డు మీద బండి పెట్టి కూరగాయలే కూరగాయలే అని అరవమని కాదు. దీన్ని స్మార్ట్గా చేయండి. స్మార్ట్గా అంటే నగరాల్లో భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగాలు చేస్తున్నారు. వాళ్ళకు ఉదయం కూరగాయలు కట్ చేసుకునే టైం కూడా ఉండట్లేదు. ఇక్కడే ఉంది మీ బిజినెస్. మీరు కూరగాయలు అమ్మకండి, కట్ చేసిన కూరగాయల ప్యాకెట్స్, కట్ వెజిటబుల్స్ అమ్మండి. సో ఉదయాన్నే మార్కెట్కి వెళ్ళండి. ఫ్రెష్గా ఉన్న బీన్స్, క్యారెట్, క్యాబేజీ తేవడం, వాటిని శుభ్రంగా కడిగి కట్ చేసి చిన్న చిన్న ప్యాకెట్లుగా చేయడం. ఒక అపార్ట్మెంట్ కాంప్లెక్స్కి వెళ్ళి మేడం ఈ ప్యాకెట్ తీసుకుంటే మీరు వంట పది నిమిషాల్లో చేసేయచ్చు అని చెప్పండి. అంటే మీ స్కిల్స్ యూజ్ చేయాలి అమ్మడానికి చాలా. సో సాధారణంగా కిలో కూరగాయల మీద మీకు పది రూపాయలు మిగిలితే ఇలా కట్ చేసి అమ్మితే ఒక ఫార్టీ టు ఫిఫ్టీ రూపీస్ అలా మిగులుతాయి. ఒకసారి ట్రై చేయండి. మనం పెట్టుబడి కేవలం రెండు వేల రూపాయలు మాత్రమే. మనకు దీనికి మనకు లాభం అనేది ఎక్కువగా వస్తుంది. మనకు కావాల్సింది ఒకటే, నేను ఈ పని చేస్తున్నానా అనే నామోషిని వదిలేయడం. పది మంది ఆకలి తీర్చే పని ఎప్పుడూ చిన్నది కాదు, అది గుర్తుంచుకోండి. ఇక బిజినెస్ ఐడియా టూ అండి. సెకండ్ బిజినెస్ ఏంటంటే, ఇది ప్రతి తెలుగు ఇంట్లో నిత్య అవసరం, ఇడ్లీ దోశ పిండి బిజినెస్. మనం ఉండే బిజీ లైఫ్లో పిండి రుబ్బే ఓపిక చాలా మందికి ఉండటం లేదు. అది మిక్సీలో పట్టడానికి కూడా ఓపిక ఉండట్లేదు. సో బయట ప్యాకెట్లు కొంటున్నారు చాలా మంది, కానీ అవి ఫ్రెష్గా ఉండవు. సో ఫ్రిడ్జ్లో పెట్టి అందులో ఏదో కలిపి అమ్ముతూ ఉంటారు అనే భయం కూడా జనాల్లో ఉంటుంది. సో ఇక్కడ మీరు ఎంటర్ అవ్వాలండి. మీ స్కిల్స్ యూజ్ చేసి మీకు కావాల్సింది ఒక గ్రైండర్, అది ఆల్రెడీ ప్రతి ఇంట్లో ఉంటుంది. ఇంకా కొన్ని ప్లాస్టిక్ కవర్లు, క్వాలిటీ మినపప్పు, బియ్యం. సో ఎలాంటి కెమికల్స్ లేని హండ్రెడ్ పర్సెంట్ ఇంటి పిండి. మీ అపార్ట్మెంట్ వాట్సాప్ గ్రూప్లో ఒక మెసేజ్ పెట్టండి, ఇలా స్టార్ట్ చేయండి. శాంపిల్కి ఒక నలుగురికి ఫ్రీగా ఇవ్వండి. రుచి బాగుంటే వాళ్ళే మీకు పర్మనెంట్ కస్టమర్లు అవుతారు. ఒక్క కిలో బియ్యం పప్పుతో స్టార్ట్ చేస్తే దాని వాల్యూని మీరు మూడు రెట్లు చేయొచ్చు. ఏదైనా మనకి స్కిల్స్ యూజ్ చేసి కొంచెం కష్టపడితే చాలు. సో ఇంట్లో అమ్మ కానీ మీ అక్క కానీ హెల్ప్ తీసుకోండి. స్టార్ట్ చేయడానికి ఒక వెయ్యి రూపాయలు కూడా ఖర్చు అవ్వదు, కానీ దానికి మాత్రం డిమాండ్ మాత్రం మనకి సంవత్సరం కాలం మొత్తం ఉంటుంది. అంటే త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మనకి గిరాకీ ఉంటూనే ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి బిజినెస్ త్రీ. ఇక మూడవ ఐడియా ఏంటంటే, దీనికి మనకి చదువు స్కిల్స్ ఏం అవసరం లేదు, కేవలం కొంచెం ఓపిక ఉంటే చాలండి. అదే door step vehicle foam wash. Vehicle foam wash అంటే అబ్జర్వ్ చేయండి, సండే వస్తే చాలు ప్రతి మిడిల్ క్లాస్ అబ్బాయి తన బైక్ నో కార్నో కడగడానికి గంట సేపు కష్టపడతారు. లేదా అపార్ట్మెంట్ వాచ్మెన్ కి మంత్లీ డబ్బులు ఇస్తారు, కానీ వాడు ఏదో పాత గుడ్డతో తుడిచేస్తాడు, గీతలు పడతాయి. మీరు ప్రొఫెషనల్ గా క్లీనింగ్ ఆఫర్ చేయండి. ఒక మంచి మైక్రో ఫైబర్ క్లాత్, కొంచెం కారు షాంపూ, ఇంకా పాలిష్ తీసుకోండి. ఇన్వెస్ట్మెంట్ కొంచెం హార్డ్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ పడుతుందని కావచ్చు. సో వీకెండ్ వచ్చిందా సార్, మీ బైక్ ని షోరూమ్ కండి షోరూమ్ లో క్లీన్ చేసినట్టు ఆ కండిషన్లో మేము నేర్పిస్తాము, జస్ట్ హండ్రెడ్ రూపీసే అని చెప్పండి. ఒక కారుని నీట్గా క్లీన్ చేస్తే త్రీ హండ్రెడ్ నుంచి ఫైవ్ హండ్రెడ్ వరకు ఛార్జ్ చేయొచ్చు. ఒక సండే రోజు ఒక ఒక పది బైక్లు క్లీన్ చేశారనుకోండి, మీకు వెయ్యి రూపాయలు అలా ఈజీగా వచ్చేస్తాయి. సో మెల్లిగా కస్టమర్లు పెరిగాక మీరు ఇంకొక హెల్పర్ని కూడా తీసుకోవచ్చు అనమాట. ఈ పనులు చేయడానికి మీరు సిగ్గుపడితే ఈ డబ్బులు అనేవి వేరే ఎవరో తీసుకుపోతారండి. పనిలో చిన్నతనం లేదు బాస్, డబ్బులో మాత్రమే ఉంది. సో చివరిగా ఒక్క మాట, రేపు పొద్దున మీకు నలభై ఏళ్ళు వచ్చాక మీ పిల్లలు మిమ్మల్ని అడిగేది, నాన్న నువ్వు ఎంత గొప్పోడివి అని కాదు, నాన్న నాకు ఆ కాలేజ్ సీట్ కావాలి, ఫీజు కట్టలేవా, అసలు ఫీజు కట్టగలవా అని. సో ఆ రోజు మీరు తలదించుకోకుండా ఉండాలంటే ఈ రోజే తల ఎత్తుకొని ఏదో ఒక పని మొదలు పెట్టండి. నేను ఇది చెప్పింది ఏ పని లేకుండా ఖాళీగా ఉన్న వాళ్ళకి మాత్రమే. నామూచిగా ఫీల్ అవుతారు కదా కొంతమంది, ఈ పని చేయడానికి ఆ పని చేయడానికి, వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది అని చెప్తున్నాను. సో లోకులు ఏమనుకుంటారు అనే రోగం నుండి బయటపడండి. ఆ లోకులు మీ ఇంటి అద్దెం కట్టరు, మీ కరెంటు బిల్ ఏం కట్టరు. కష్టపడి సంపాదించే ప్రతి రూపాయికి విలువ ఉంటుంది. సో ఈ వీడియో చూసి వదిలేయకండి. ఇందులో చెప్పిన ఏదో ఒక ఐడియాను మీకు యూజ్ అయితే, లేదంటే ఇంతకన్నా మంచి ఐడియాస్ మీకు అంటే ఈ వీడియో చేశాక ఈ త్రీ ఐడియాస్ కాకుండానే ఇంకా కొత్త కొత్త ఐడియాస్ వస్తూ ఉంటాయి కదా, సో ఆ ఐడియాస్ని కూడా ఫాలో అవ్వండి. సో మీరు ఏ ఐడియా అయినా పర్లేదు, ఈ వారంలోనే అమలు చేయండి. మీ జీవితంలో మీరు వేయబోయే ఆ మొదటి అడుగు ఏంటో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. So please do subscribe for more videos.